బంగ్లాదేశ్ ఎంపీ కోల్కతాలో దారుణ హత్యకు గురయ్యాడు ఈ స్టోరీ ఇప్పుడు రెండు దేశాల మధ్య హాట్ టాపిక్ గా మారింది సినిమాను మించిన ట్విస్టులు ఈ కేసులో బయటకొచ్చాయి ఆ ఎంపీని ఎంత దారుణంగా చంపారంటే చర్మం కూడా ఒలిచి మొక్కలు చేశారు సినిమాను మించిన ఆ మటర్ మిస్టరీని మీరు చూడండి బంగ్లాదేశ్ పోలీసులతో పాటు కోల్కతా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు చెప్పిన ప్రకారం ఆ మటర్ మిస్టరీ ఇలా జరిగింది మే పన్నెండున కోల్కతాలోని ప్రముఖ న్యూరాలజిస్ట్ కలిసి ఆరోగ్యం చూపించుకొని వస్తానని భార్య పిల్లలకు చెప్పాడు బంగ్లాదేశ్ కు చెందిన ఎంపీ అన్వరుల్ అజ్ ఇతను కొద్ది రోజుల క్రితమే మూడవసారి నియోజకవర్గం నుంచి గెలిచారు ఇతను అగామి పార్టీలో కీలక నేత అజీం విమాన మార్గం నుంచి కాకుండా దర్శన సరిహద్దు నుంచి కోల్కతా వచ్చారు ఆయన వచ్చినట్లు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వలేదు కనీసం విదేశాంగ శాఖ కూడా సమాచారం ఇవ్వలేదు వాస్తవానికి ఎప్పుడొచ్చినా కూడా అధికారిక సమాచారంతో వచ్చేవారు అజీం ఆయన ఆయన కుటుంబ సభ్యులకు ఎలాంటి అనారోగ్య పరిస్థితులు ఉన్నా కూడా కోల్కతా లేదా ఢిల్లీలోని ప్రముఖ వైద్యుల దగ్గర చికిత్స చేయించుకునేవారు కాబట్టి అనారోగ్య సమస్య కాబట్టి వారి కుటుంబ సభ్యులు కూడా అనుకున్నారు చివరకు వారి పార్టీ స్నేహితులకు కానీ ప్రభుత్వానికి కానీ చెప్పకుండా అజీం కోల్కతాకు మే పన్నెండున చేరుకున్నారు వచ్చి రాగానే తన క్లోజ్ ఫ్రెండ్ గోపాల్ బిశ్వాస్ ఇంటికి వచ్చేశారు ఈయన ఓ బంగారు వ్యాపారి చాలా మంచి స్నేహితుడు ఆ రోజు గోపాల్ బిస్వాస్ ఇంట్లోనే గడిపాడు అజయం ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కాసేపు ఫ్రెండ్తో కలిసి సిటీ తిరిగి వచ్చారు ఇక మధ్యాహ్నం లంచ్ తర్వాత ఒంటి గంట నలభై నిమిషాలకు తాను డాక్టర్ దగ్గరకు వెళ్తున్నానని ఫ్రెండ్ గోపాల్ బిస్వాస్కు చెప్పారు ఆయన సరేనని క్యాబ్ బుక్ చేసి పంపించారు కానీ గంట తర్వాత తన ఫ్రెండ్కు కాల్ చేసి తాను ఢిల్లీకి వెళ్తున్నానని చెప్పాడు ఎందుకంటే తనకు అర్జెంట్ మీటింగ్ ఉంది ఇది బంగ్లాదేశ్ ప్రభుత్వ వ్యవహారం నేను వెంటనే ఢిల్లీ వెళ్ళి కొంతమంది వివీఐపీలను కలవాలని చెప్పారు అజేం ఆయన స్నేహితుడు గోపాల్ బిశ్వాస్ సరేనన్నారు కోల్కతాకు వచ్చేటప్పుడు తనకు చెప్పమన్నారు బిశ్వాస్ అయితే బంగ్లాదేశ్లో ఉన్న అజీమ్ కూతురు ముమైత్రిన్ ఫెర్దోస్ డోరిన్ ఫోన్ చేసింది కానీ కూతురు ఫోన్ లిఫ్ట్ చేయలేదు దీంతో ఆమె స్నేహితుడైన గోపాల్ బిశ్వాస్ కు కాల్ చేసింది కూతురు నాన్న ఫోన్ లిఫ్ట్ చేయడం లేదంకులని చాలా కూలుగా అడిగింది ఢిల్లీ వెళ్తానన్నాడమ్మా డాక్టర్ దగ్గరికి బయలుదేరాడు అట్నుంచి అట్టే ఢిల్లీ వెళ్తానని చెప్పాడు బట్టలో పాస్పోర్ట్ కూడా తీసుకెళ్లాడని చెప్పారు ఆయన దీంతో కూతురు సరేనంది సరిగ్గా మూడు గంటల తర్వాత ఢాకాలో ఉన్న కూతురు డోరినికు కాల్ చేశారు నేను ఢిల్లీ హోమ్ మినిస్టర్ అమిత్ షాను కలవడానికి వెళ్తున్నాను నాతో పాటు కొంతమంది విఐపీలు ఉన్నారు నాకు పదే పదే కాల్ చేయొద్దని చెప్పారు ఇక తండ్రే కాల్ చేసి చెప్పడంతో కూతురు సరేనంది అయితే ఆ రోజు రాత్రి వరకు అజీమ్ నుంచి మళ్ళీ కాల్ రాలేదు ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో అజీం కూతురు ప్రయత్నిస్తూనే ఉంది మరోవైపు కోల్కతాలోని గోపాల్కు కూడా ఫోన్ చేస్తూనే ఉంది కూతురు ఇటు గోపాల్ కూడా కాల్ చేస్తున్నా కనెక్ట్ కాలేదు అయితే ఏదైనా అఫీషియల్ మీటింగ్ ఉండొచ్చు కంగారు గోపాల్ చెప్పారు కానీ అజీన్ కూతురు మాత్రం రెండు రోజుల తర్వాత బంగ్లాదేశ్ పోలీసులకు మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది అంతేకాదు పార్టీ పెద్దలకు కూడా సమాచారం ఇచ్చేసింది వాళ్ళు ఒకవైపు విచారణ చేస్తుండగా అజీమ్ కుతుర రిక్వెస్ట్ మేరకు ఇక్కడ గోపాల్ కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు అంటే ఇండియాలో బంగ్లాదేశ్ అధికార పార్టీకి చెందిన ప్రముఖ ఎంపీ మిస్ అయ్యారని ఆయన కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు దీంతో విచారణ చేయగా కనీసం వెస్ట్ బెంగాల్ కూడా ఆ దేశం నుంచి కానీ అజీమ్ నుంచి కానీ అధికారిక సమాచారం రాలేదు దీంతో సిఐడి ఐజీ అఖిలేష్ చతుర్వేది ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి విచారణ చేపట్టారు మరోవైపు కేంద్ర విదేశాంగ శాఖ నుంచి కూడా బంగ్లాదేశ్ ఎంపీ మిస్సింగ్ కేసును విచారించాలని వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఆదేశాలు వచ్చాయి బంగ్లాదేశ్ ఎంబసీ నుంచి కూడా ఫిర్యాదు రావడంతో మన దేశం కోల్కతా పోలీసులను ఆదేశించింది మే ఇరవైయవ తేదీన మన విదేశాంగ అధికారులు స్వయంగా బంగ్లాదేశ్ పోలీసులతో మాట్లాడారు కానీ తమకు ఎటువంటి సమాచారం లేదు పద్దెనిమిదిన అజీమ్ ఫ్రెండ్ కంప్లైంట్ ఇచ్చాడు విచారణ చేస్తున్నామని చెప్పారు అయితే ఇక్కడి నుంచి అజీమ్ కేసు ట్విస్టుల మీద ట్విస్టులు తీసుకుంది ఇక్కడ ఒక్క క్లూ కూడా దొరకలేదు దీంతో అజీమ్ ఫ్రెండ్ గోపాల్ బిశ్వాస్ బుక్ చేసిన క్యాబ్ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు అతన్ని విచారణ చేయగా తన హాస్పిటల్కి తీసుకెళ్లాలని అజీమ్ కోరలేదని చెప్పాడు తనని న్యూ మార్కెట్కి తీసుకెళ్లమన్నాడు కోల్కతా సిటీ శివార్లోని న్యూ మార్కెట్కి వెళుతూ ఉండగా దారి మధ్యలో బంగ్లాదేశ్ కే చెందిన ఒక వ్యక్తిని కారెక్కించుకున్నాను అది కూడా అజీమ్ చెబితేనే ఆ ఇద్దరిని న్యూ మార్కెట్ టౌన్లో దించానని చెప్పారు న్యూ మార్కెట్ టౌన్ అంటే చాలా పెద్దది అందులో ధనవంతులైన వారి ఫ్లాట్స్ వెళ్లాలు ఉంటాయి అక్కడ మెయిన్ గేట్ సీసీటీవీ ఫుటేజ్ ని గమనించారు పోలీసులు కారు దిగిన తర్వాత సరాసరి ఓ అపార్ట్మెంట్ లోని లగ్జరీ ఫ్లాట్ లోకి వెళ్లిపోయారు దాని యజమాని పేరు సంజీవ్ ఘోషి అతన్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు అయితే తాను అమెరికా పౌరుడైన అక్తర్ ఉస్మాన్ కు అద్దెకిచ్చాను అతను తరచూ అమెరికా నుంచి వస్తుంటాడు ఫ్యామిలీతో గడిపి వెళుతుంటాడని పోలీసులకు చెప్పాడు ఆ ఇంటి ఓనర్ ఈ అక్తరుస్మాన్ కూడా మిస్ అయిన ఎంపీ అజీమ్ కు చాలా క్లోజ్ ఫ్రెండ్ అని కోల్కతా పోలీసులకు తెలిసింది అజీమ్ కూడా మా నాన్న స్నేహితుడు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ అంది దీంతో పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ సాయంత్రం బయటకు వెళ్లాడు అజీమ్ ఆ తర్వాత ఓ బ్యూటీతో కలిసి మళ్లీ ఫ్లాట్ వచ్చాడు ఆమె మోడర్న్ రెస్ లో ఉంది ఆమె పక్కన మరో ఇద్దరు యువకులు ఉన్నారు వారు కూడా ఖచ్చితంగా బంగ్లాదేశీయులే అని రూఢి చేసుకున్నారు పోలీసులు ఇంతలో ఈ కేసులో విచారణ చేస్తున్న పోలీసులు ఓ ఇద్దరు అరెస్ట్ చేశారు అందులో ఒకరు మహమ్మద్ హరున్ అనే వ్యక్తి ఇతడిని బంగ్లాదేశ్ చీఫ్ డిటెక్ట్ బ్రాంచ్ అధికారులు అరెస్ట్ చేశారు ఇతనే కోల్కతాలో బ్యూటీని అరేంజ్ చేసింది అయితే ఆమె గురించి చెప్పింది ఆమెను పరిచయం చేయమంది మరెవరో కాదు అమెరికాలో ఉన్న అజీమ్ ఫ్రెండ్ అదే అక్తరుజ్మాన్ తన ఫ్లాట్ ఖాళీగా ఉంది వెళ్ళి ఆ ఫిగర్తో ఎంజాయ్ చేయమన్నాడు దీంతో ఆ బ్యూటీ అందం చూసిన అజీం టెంప్ట్ అయ్యాడు కాబట్టి తన ప్రాణ స్నేహితుడు కోల్కతా వ్యాపారి గోపాల్ కు కూడా ఈ విషయం చెప్పలేదు అజీం ఎందుకంటే తన క్యారెక్టర్ గురించి చెడుగా అనుకుంటారని అర్జెంటుగా పని ఉందని తను ఢిల్లీ వెళ్తున్నానని చెప్పాడు దీంతో గోపాల్దాస్ నిజమని నమ్మాడు అయితే మరోవైపు ముంబై పోలీసులు రైల్వే స్టేషన్ లో అనుమానాస్పదంగా తిరుగుతున్న జిహాద్ హవల్దార్ను ఇంటెలిజెన్స్ అధికారులు పట్టుకున్నారు ఇతను అక్రమంగా దేశంలోకి వచ్చిన బంగ్లాదేశీ అతను కోల్కతా నుంచి వచ్చి ముంబైలో దిగగానే పోలీసులను చూసి తప్పించుకుంటూ వెళుతుండగా పట్టుకున్నారు అతనిని తమదైన చర్యలు విచారణ చేయగా ఈ కోల్కతాలో జరిగిన ఎంపీ హత్య గురించి చెప్పాడు దీంతో వెంటనే కోల్కతా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ముంబై చేరుకున్నారు నేను మరో వ్యక్తి కలిసి చంపాం ఓ అందమైన లేడీ కోసం బంగ్లా నుంచి కోల్కతా వచ్చాడు అజీమ్ ఆమెతో ఎంజాయ్ చేయాలనుకుని రహస్యంగా వచ్చాడు కానీ అదే రోజు ఫ్లాట్ లోకి వెళ్లగానే ముగ్గురం కలిసి హత్య చేశామని చెప్పాడు హవల్దార్ ఈ విషయం చెప్పగానే కేసు మరో టన్ తీసుకుంది ఇటు సీసీటీవీ ఫుటేజ్ ను చూడగా ఆ రోజు అందమైన యువతితో పాటు మరో ఇద్దరితో నవ్వుకుంటూ ఫ్లాట్ లోకి వెళ్లాడు అజీమ్ ఇక మళ్లీ ఆయన తిరిగి రాలేదు కానీ ఆ మరునాడు ఉదయమే సదర్ బ్యూటీతో మిగతా వారు సూట్ కేసులతో బయటికెళ్ళి ఇవన్నీ కూడా సరిగ్గా ముంబైలో పోలీసులకు దొరికిన హవల్దార్ చెప్పిన మాటలకు ఫుటేజ్ కు కూడా మొత్తం సూట్ అయింది హనీ ట్రాప్ చేసి అజీమ్ ను బంగ్లాదేశ్ నుంచి రప్పించినట్లు పోలీసులు మొత్తానికి గుర్తించేశారు అంతేకాదు అమెరికాలో ఉండే అక్తర్ చెప్పడం వల్లే తాము చంపామని ఒప్పుకున్నాడు హవల్దార్ ఇటు ఢాకాలో దొరికిన అజీమ్ సన్నిహితుడు కూడా ఈ హత్యను ఒప్పుకున్నాడు అయితే మే పదిహేను మే పదిహేడున రెండు సార్లు సదర్ యువతి ఫ్లాట్ లోకి వెళ్ళింది తిరిగి వచ్చింది కానీ అజీమ్ మాత్రం బయటకు వచ్చినట్లు ఫుటేజ్ లో కనిపించలేదు ఆ రెండు రోజులు ప్రాణాలతో ఉన్నాడు అజీమ్ ఆ తర్వాత ముగ్గురు కలిసి గొంతు నిలిమి దారుణంగా అజీమ్ ను అదే ఫ్లాట్ లో హత్య చేశారు ఆ తర్వాత బాత్రూమ్ లో మృతదేహం గుర్తించకుండా చర్మాన్ని ఒలిచేశారు ఆ తర్వాత మొత్తం శరీరాన్ని మొక్కలు చేశారు వాసన రాకుండా పసుపు ఉప్పు రాసి మేనేజ్ చేశారు కవర్లలో చుట్టేశారు మరికొన్ని మృతదేహ భాగాలను ఫ్రిడ్జ్ లో పెట్టారు కారులో ఈ ఇద్దరు హంతకులు రోజుకు కొన్ని మృతదేహ భాగాలను వేర్వేరు చోట్ల పడేసి వచ్చారని పోలీసులకు విచారణలో తెలిసింది అయితే తో పాటు హత్యలో పాల్గొన్న వ్యక్తి పేరు పోలీసులు బయటకు చెప్పలేదు మరోవైపు యువత పేరు కూడా హవల్దార్ కు తెలియదు ఆమె గురించి కేవలం అమెరికాలో ఉన్న అక్తర్జ్మాన్ చెప్పారు మాకు డబ్బులు ఇస్తే అతను చెప్పినట్లుగా ఎంపీని చంపామని పోలీసులకు తెలిపాడు ఈ హవల్దార్ మరి అమెరికాలో ఉన్న అక్తరుజ్మాన్ ఎందుకు తన స్నేహితుడైన అజీమ్ ను చంపాడనేది తేలాల్సి ఉంది అతను వేరే వ్యక్తుల కోసం ఈ పని చేయించాడా అనేది పోలీసులు విచారిస్తున్నారు కానీ అసలు అక్తరుజ్మాన్ టచ్ లోకే రావడం లేదు అసలు లేడు ఇటు బంగ్లాదేశ్ పోలీసులకు కూడా ఈ అక్తరుజ్మాన్ అసలు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియడం లేదు ఇక మృతదేహం కూడా పోలీసులు పట్టుకోలేదు మృతదేహం భాగాలను పడేసిన హవల్దార్ను అడిగితే తనకు రూట్లు తెలియవని తాను కారులో కూర్చుంటే మరో వ్యక్తి కారు నడిపాడు నేను కేవలం విసిరేస్తూ ఉన్నాను ఎక్కడికి తీసుకెళ్లాడో కూడా నాకు తెలియదు అన్నాడు మరోవైపు సదర కారును గుర్తించిన పోలీసులు ఫోరెన్సిక్ టీమ్ తో ఆధారాలు సేకరించారు అయితే అజీమ్ కు శృంగారం అందించేందుకు వచ్చిన ఆ లేడీ ఎవరు ఆమెతో పాటు ఆ ఎంపీని చంపిన బంగ్లాదేశ్ ఎవరనేది తేల్చే పనులు పడ్డారు పోలీసులు కానీ అమెరికాలో ఉండి తనది ఖాళీ ఫ్లాట్ లో ఏకంగా ఎంపీని కిరాయ చంపించాడు అక్తర్ రుజ్మాన్ మరి ఈ హత్య వెనుక ఉన్న సీరియస్ ఏంటనేది తెలియాల్సి ఉంది మిగతా విచారణను బంగ్లాదేశ్ కు చెందిన ఢాకా మెట్రోపాలిటన్ పోలీసులు విచారణ చేస్తున్నారు వారి నుంచి డిటెక్టివ్ బ్రాంచ్ కు కేసు బదిలీ అయింది అయితే కోల్కతా పోలీసులకు కూడా అసలు ఎందుకు ఎంపీని హనీ ట్రాప్ చేసి హత్య చేశారనేది తేల్చే పనిలో పడ్డారు ఆయనకు అందమైన స్థితి అంటే పిచ్చి ఉందని అక్తరుజ్మాన్ కు తెలుసు అందుకే ఎరవేసి చంపాడని పోలీసులు భావిస్తున్నారు మరి ఎడారిలో దాక్కున్న హంతకుడిని ఎలా లాక్కొస్తారనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది మొత్తం మీద సినిమా స్టైల్లో అమెరికాలో ఉండి ఇక్కడ ఎవరితో హత్య చేస్తున్నాడో ఎవరెవరిని లింక్ చేస్తున్నాడో కూడా తెలియకుండానే హత్య చేయించేశాడు హంతకుడు అయితే అజీంతో రెండు రోజులు గడిపిన ఆ లేడీ కూడా బంగ్లాదేశ్కు చెందిన యువతి అయి ఉంటుందని అనుమానిస్తున్నారు ఆమె కూడా ఈ పాటికే దేశం దాటిపోవడమో లేదంటే ఇండియాలోనే ఎక్కడో దాక్కుని ఉండడమో జరిగిందని అనుమానిస్తున్నారు పోలీసులు హత్యనైతే ఛేదించారు కానీ ఎందుకనేది తేలలేదు ఇక హంతకుడు కూడా ఎప్పుడు దొరుకుతాడో కూడా తెలియదు మొత్తానికి ఇది ఓ మిస్టరీ మర్డర్ ఈ హత్య ఇప్పుడు బంగ్లాదేశ్ ఇండియాలో ట్రెండింగ్గా మారింది మరి ఈ స్టోరీపై మేము ఎప్పుడైనా కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి సబ్స్క్రైబ్ చేసుకోండి